గంజాయి ముఠాలపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. తనిఖీల్లో పెద్ద మొత్తంలో సరుకు పట్టుబడుతోంది. అక్రమార్కులను పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో కోటి రూపాయల విలువైన గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
గంజాయి అక్రమ రవాణాతో పాటు సరఫరాదారులపై కఠిన చర్యలు చేపట్టాలన్న రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాలతో పోలీసులు ముమ్మరంగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. పోలీసుల తనిఖీల్లో కోట్ల రూపాయల విలువైన సరుకు పట్టుబడుతోంది. ఒకప్పుడు ఉమ్మడి వరంగల్ జిల్లాలో పెద్ద మొత్తంలో గంజాయి సాగయ్యేది. అయితే పోలీసుల నిఘా పెరగటంతో పండించడం మానేసి ఇతర రాష్ట్రాల నుంచి కొనుగోలు చేయడం అలవరుచుకున్నారు. ఆంధ్ర, ఒడిశా సరిహద్దు నుంచి రోడ్డు, రైలు మార్గంలో పెద్ద ఎత్తున అక్రమ రవాణా చేస్తున్నారు. పోలీసుల తనిఖీలు విస్తృతం కావడంతో అక్రమార్కులు ఏదో రూపంలో యథేచ్ఛగా రవాణా చేస్తున్నారు. ఇతర రాష్ట్రాల్లో తక్కువ ధరకు కొనుగోలు చేసి అనామకులతో రవాణా చేయిస్తూ బడా స్మగ్లర్లు కాసులు గడిస్తున్నారు. ఒకవేళ పట్టుబడితే అనామకులే బలవుతున్నారు తప్ప పెద్దవారు మాత్రం పోలీసులకు చిక్కడం లేదు. ఉమ్మడి వరంగల్లో గతేడాది 4.14 కోట్ల విలువైన 20 క్వింటాళ్ల ఎండు గంజాయి పోలీసులు స్వాధీనం చేసుకుని 103 కేసులు నమోదు చేశారు. జనవరి నుంచి ఇప్పటి వరకు 4.12 కోట్ల విలువైన 13 క్వింటాళ్లు పట్టుకుని 157 కేసులు నమోదు చేశారు. అత్యధికంగా వరంగల్ పోలీస్ కమిషనరేట్, మహబూబాబాద్ జిల్లాల్లోనే నమోదయ్యాయి. ఇటీవల మహబూబాబాద్ జిల్లా ముచ్చర్ల వద్ద 47,76,000 విలువైన 187 కిలోల ఎండు గంజాయి పట్టుబడింది. మరిపెడ మండలం గాలివారిగూడెం సమీపంలో 31,75,000 విలువైన 127 కేజీల ఎండు గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. 10 రోజుల క్రితం హన్మకొండలో దాదాపు 85 లక్షల విలువైన 338 కిలోల సరుకు పోలీసులకు చిక్కింది. నిందితులు ఎవరికీ అనుమానం రాకుండా ట్రాక్టర్ ట్రాలీ అడుగు భాగాన ప్రత్యేకంగా ఏర్పాటు చేసి అక్రమంగా రవాణా చేస్తూ పట్టుబడ్డారు. గంజాయికి అలవాటు పడి యువకులు తమ జీవితాలను నాశనం చేసుకోవద్దని వరంగల్ సిపి అంబర్ కిషోర్ ఝా సూచించారు. ఇటీవల భూపాలపల్లి జిల్లాలో ముగ్గురు యువకులు గంజాయికి బానిసై నేరాలకు అలవాటు పడి జైలు పాలయ్యారని గుర్తు చేశారు. గంజాయి అక్రమ రవాణాదారులకు అడ్డుకట్ట వేయడంతో పాటు వ్యసనంతో అనారోగ్యం పాలైన వారిని దృష్టి మరల్చేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు.
ఎవరికి ఈ ట్రాన్స్పోర్టేషన్ గురించి లేకపోతే కన్జంప్షన్ గురించి, గాంజాయి గురించి ఇన్ఫర్మేషన్ ఉంటే దయచేసి మాకు షేర్ చేయండి. స్పెసిఫిక్ టీమ్స్ ఇక్కడ పెట్టడం జరిగింది. మన టీం చాలా మంచి పని చేస్తుంది. మీ ఇచ్చిన ఇన్ఫర్మేషన్స్ తో మన పర్ఫార్మెన్స్ మనకు ఎక్కువ ఈ విధంగా పట్టుకోవడానికి అవకాశం వస్తుంది. అదే విధంగా ఎక్కడ కూడా కన్జంప్షన్స్ ఉంటే కన్జ్యూమ్ చేసే వాళ్ళు మనిషికి డి అడిక్షన్ కూడా గురించి మనం ఫోకస్ చేస్తున్నాము. డి అడిక్షన్ సెంటర్స్ మీద కూడా ఫోకస్ పెట్టడం జరిగింది. సో ఒకటే పట్టుకోవడానికి లేదు, మనము వేరే వైపు కూడా ఎవరు కన్జ్యూమర్ ఉన్నారు వాళ్ళకి మళ్ళీ ఈ అలవాటు లేకుండా పూర్తిగా వాళ్ళు మార్చ్ తీసుకురావాలి వాళ్ళ అలవాట్లో.
ఒడిశా నుంచి మహారాష్ట్రకు కారులో అక్రమంగా తరలిస్తున్న గంజాయిని భద్రాచలం వద్ద ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. పట్టుకున్న సరుకు విలువ దాదాపు 37 లక్షల వరకు ఉంటుందని తెలిపారు. కారును సీజ్ చేసి నిందితుడిపై కేసులు నమోదు చేసినట్లు పోలీసులు వెల్లడించారు.